హలో నమస్తే, it's me Mouni Moon's. Log ఏంటంటే కోడిగుడ్డు మామిడికాయ అన్నమాట. కోడిగుడ్డు మామిడికాయ ఎలా చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తున్నాను. నాకైతే చాలా నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. నేను తినడం కూడా స్టార్ట్ చేశాను. ఆ కర్రీ ఎలా చేయాలి ఏంటి, అది చేసుకుంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అనేది మీకు ఫుల్ వీడియో కంప్లీట్గా చూడండి. ఈ కర్రీ మీరు ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు మీ పిల్లలకు మాత్రం చాలా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. నేను ఏంటంటే కొంచెం లాంగ్ గ్యాప్ తీసుకుంటున్నాను, వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే డ్యూటీలో కొంచెం బిజీగా ఉన్నాను. సో దానికోసం కావాల్సిన ఐటమ్స్ మీకు చూపిస్తాను. మనం ఎలా అంటే మనము ఎగ్స్ తీసుకుంటాం కదా, ఎగ్స్లో ఒక టెక్నిక్ ఉందండి. ఏంటంటే మనం ఎర్రగడ్డ పొక్కులు వేస్ట్గా పడేస్తాము. మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకునేటప్పుడు ఎర్రగడ్డ పొక్కులు కానీ వేసి ఉడకబెడితే గుడ్డు అనేది ఎట్టి పరిస్థితుల్లో డ్యామేజ్ ఉండదు. అది ఎలా అనేది మీకు చూపిస్తాను. సో నేను ఎగ్స్కి కావాల్సిన ఐటమ్స్ మొత్తం మీకు కంప్లీట్గా చూపిస్తాను వీడియో. సో ఇదేంటంటే ఆయిల్ పోసానండి. మేము 4 కోడిగుడ్లు, సో మేము ఉండేది ఇద్దరమే కాబట్టి 4 కోడిగుడ్లు తీసుకున్నాను. 4 కోడిగుడ్లు కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి ఎగ్స్ మొత్తం రెడ్డిష్గా వచ్చేంత వరకు చూడండి. నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న onions and tomato. So first onions వేయాలి కదా అక్క అంటారు. సో నేను అట్లా కాదు, కొంచెం దాన్ని కొంచెం నవిలినప్పుడు కరకర అంటుంటే చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ అనేది. అందుకని చెప్పేసి నేను ఆనియన్స్ ఆ టమోటా ఒకేసారి వేసాను ఆయిల్లో. మనం ఆయిల్ అనేది బిఫోర్గా ఎగ్స్ వేపుకున్నాం కదా, ఆయిల్లో వేస్తే సరిపోతుంది. దాంట్లో కొంచెం ఆవాలు, పసుపు వేసాను. ఇదేంటి అక్క ఆపోజిట్, ఫస్ట్ ఆయిల్లో ఆవాలు కరివేపాకు కదా అనేది. సో మనం ఆయిల్ బిఫోర్గా వేసున్నాం కాబట్టి వేసాక వేస్తున్నా. కల్లుప్పు అనేది మీరు యాక్చువల్గా ఏంటంటే కల్లుప్పు తీసుకొచ్చుకొని ఒక 1 or 2 minutes ఆ ఉప్పుని అట్లా వేపేసుకొని ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకుంటే చాలా మంచిది. సో మనం కోడిగుడ్లు వేపుకున్న కోడిగుడ్లు ఇవన్నమాట. సో కరివేపాకు ఫ్రెష్గా ఉంది కదా అండి, నాకు కూడా చాలా బాగా నచ్చింది. కరివేపాకుతో కరివేపాకు పొడి కూడా చేయొచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లము తెల్లగడ్డ వేసి రోట్లో దంచాను. సో మెత్తగా కూడా దంచలేదు, ఎందుకంటే కొంచెం రఫ్ రఫ్గానే దంచాను. అది రఫ్ రఫ్గా దంచితే చాలా టేస్టీగా ఉంటుంది మనం అన్నంలో తినేటప్పుడు కానీ ఆ స్మెల్ అదంతా. సో నేను దీంట్లోకి వచ్చేసి మామిడికాయ ముక్కలు వచ్చేసి నేను హాఫ్ మాత్రమే కట్ చేసాను, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టేసి నేను హాఫ్ కట్ చేశాను. అది అన్నంలో మామిడికాయ అన్నం కలుపుకొని తింటుంటే బాబోయ్ మామూలుగా ఉండదన్నమాట. సో ఇది మనకు ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. దీంట్లోకి కొంచెం చూడండి బాగా డ్రై అయిపోయింది కదా. ఎంత అంటే మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు మీరు కొంచెం సిమ్లో పెట్టుకోండి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా. అలా ఉన్నప్పుడు మనకు కొంచెం 2 టీ స్పూన్లు కారం వేసుకోండి. కారం అనేది మా సైడ్ ఒట్టి ఎండుమిరపకాయలే పట్టరండి. మేము కారంకి ఎండుమిరపకాయలు తీసుకొచ్చుకొని ఒక 2 డేస్ ఎండబెట్టుకుంటాము. దాంట్లో వచ్చేసి ధనియాల, పసుపు కొమ్ములు, ఆవాలు అన్నీ వేసి మెంతులు వేసి మిక్సీకి పట్టిస్తాం అన్నమాట నెల్లూరు సైడ్ వాళ్ళమి. సో మాకు దీంట్లో సాంబార్లకి ఏటికైనా సరిపోతుంది, ఏ కర్రీలేకైనా మేము ఇలాగే చేస్తాం. మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఇది ఆ వాసన పోయింది కదా, అంటే కారపు వాసన పోయింది. మనం తీసుకున్న ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఏంటంటే డీప్ ఫ్రై చేసాం కదా, ఆ కోడిగుడ్లని మనం ఈ కారంలో కొంచెం సేపు అటు ఇటు కదపండి. ఎందుకంటే ఆ కారము ఈ మసాలా అనేది ఎగ్స్ లోపల జన లోపల కూడా ఇంక్లూడ్ అవుతుంది. ఆ జన పై స్కిన్ అనేది చాలా టేస్టీగా మారుతుంది. ఇది బ్యాచిలర్స్కి అయితే 2 డేస్ కూడా ఉంటుంది. మనం ఒకేసారి కర్రీ వండుకున్న. సో జస్ట్ 1 మినిట్లో మనకి చూడండి ఆ స్మెల్ మొత్తం పోయేస్తుంది. మన కోడిగుడ్లు కూడా గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా. సో మీరు అలాగే వండుకోవచ్చు. నేనైతే నాకు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ పోస్తున్నా. గ్రేవీ వద్దు అనుకుంటే అలాగే ఉంచుకోవచ్చు అన్నమాట. కొంచెం అట్లు ఇట్లా కదపండి, ఎందుకంటే గుడ్లకి టచ్ అవ్వకుండా కదపండి. మళ్ళీ గుడ్లు జాయింట్ అయిపోతే నీకు పగిలిపోయిన గుడ్డు వచ్చింది, నాకు ఇరిగిపోయిన గుడ్డు వచ్చింది అని మా అక్కల చెల్లెళ్ళు ఉంటే అది కామన్ అన్నమాట. అన్నల తమ్ముళ్ళు ఉన్న అందరికి మంచిగా ఉండాలి కాబట్టి సో ఇదన్నమాట. 1 మినిట్లో మనకి మొత్తం కంప్లీట్ అయిపోయింది కర్రీ అనేది. దాంట్లోకి నేను కొంచెం మసాలా వేస్తున్నా. మసాలా అంటే ఏం లేదండి, ధనియాలు, తెల్లగడ్డ. సో ధనియాలు కొంచెం వేపుకొని కొంచెం మసాలా అచ్చా పచ్చిగా దంచుకొని దాన్ని వేస్తున్నా. సో అయినా మనకు 2-3 డేస్ కర్రీ ఏం పాడవదు, ఎందుకంటే మామిడికాయ వేస్తున్నాం, పులుపు ఉంది కాబట్టి. నేను పచ్చిమిర్చి అనదర్ ఐటమ్ ఏమీ వేయట్లేదు కంప్లీట్గా. ఇది మాత్రం చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ కర్రీ. బ్యాచిలర్స్ చేసుకోవాల్సిన కర్రీ అన్నమాట. బ్యాచిలర్సే కాకుండా ఫ్యామిలీస్ ఎవరైనా బయటకు వెళ్తారు కదా, అప్పుడు ఒక 2-3 డేస్ వాళ్ళ పిల్లలకి తీసేసి పెట్టేసి వెళ్ళొచ్చు అన్నమాట. ఫైనల్గా వేడి వేడి అన్నం అండి, కోడిగుడ్డు కూర. నాకు యాక్చువల్గా ఏంటంటే చల్లన్నం తినడం ఇష్టమేమో కానీ నాకు వేడి అన్నం తినడం అస్సలు ఇష్టం ఉండదు కంప్లీట్గా. ఎందుకంటే కాలుతూ ఉంటుంది, ఇట్లా పొట్ట లోపల కాలుతూ వెళ్ళిపోతుంది, నాకు అస్సలు నచ్చదు. నేను కొంచెం చల్లగా ఉండే అన్నమే లైక్ చేస్తాను. మీకు కూడా ఎలాంటి అన్నము తింటారనేది కామెంట్ చేయండి. నాకైతే పుల్ల పుల్లగా కారకారంగా అసలు ఎక్సలెంట్గా ఉంది. మామిడికాయ కలుపుకొని తింటుంటే నాకైతే నేను చేసిన కర్రీలో the best curry అని ఫీల్ అయిపోతున్నా. మా అక్కలు కూడా చాలా బాగుంది అంటున్నారు. నాకు తిండి మీద కాన్సన్ట్రేషన్ ఉన్నప్పుడు నేను వీడియో తీయాలంటే అది చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ తీసి అప్లోడ్ చేసి పెట్టాలి, అప్లోడ్ చేయాలి అని చెప్పేసి నేను చాలా లాంగ్ గ్యాప్ తీసుకుంటున్నా, వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. Please subscribe Mouni Moon channel. గుడ్డు కూడా చాలా టేస్టీగా ఉంది. ప్లీజ్ లైక్ చేయండి,